ఎండాకాలంలో సూర్యుడిని తిట్టిన వారే చలికాలం వస్తే అదే సూర్యుని రాక కోసం ఎంతో ఆశగా ఎదురు చూస్తారు కదా. అలాగే ఈరోజు మనల్ని వద్దని వెళ్ళిన వాళ్లే ఏదో ఒక రోజు మన విలువ తెలుసుకొని మనల్ని వెతుక్కుంటూ ఖచ్చితంగా వస్తారు. ఒక స్త్రీ ఎంత గొప్ప అందగత్తె అయినా, ఎంత పొగరబోతు స్త్రీ అయినా, ఎంత గొప్పదైనా ఒక మగాడి ప్రేమ ముందు ఓడిపోతుంది. మగాడు ఎంత గొప్పవాడైనా, ఎంత ప్రేమించేవాడైనా, ఎంత మన్మధుడైనా ఒక స్త్రీ కామం ముందు ఓడిపోతాడు. అంటే మగాడిది ప్రేమ, ఆడదానిది కామం అంటారు. అమ్మాయిలు, మీరు పెళ్లి చేసుకున్నాక భర్త అనే అతను మంచోడైతే అతన్ని ఇది కావాలి అది కావాలి అని అడగకండి. అమ్మాయిలు ఇంట్లో ఉండి భర్తకి సపోర్ట్ చేస్తూ, ఖర్చులను తగ్గిస్తూ, అర్థం చేసుకుని జీవనం సాగించండి.